ఇండిగో విమానాలు రద్దు అవడంతో చాలామంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడో వెళ్ళే వాళ్ళంతా టికెట్లు బుక్ చేసుకునే ఉంటారు. వాళ్ళకి ముందుగా అన్న సమాచారం ఇవ్వకుండా సడన్గా రద్దు చేయడంతో ప్రతి చోట ఢిల్లీ కానీ, హైదరాబాద్ కానీ, తెలంగాణ, ఏపీ ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా, ఏ ఎయిర్పోర్ట్లో చూసినా కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది నిజంగా ఒకటైతే నిజంగా ఒక వీడియో పెడితే చూడండి. చాలా అతనైతే ఒక జవాన్ వేడుకుంటున్నారు అక్కడ ఉండే సిబ్బందిని, నా కూతురికి రక్తస్రావం అవుతుంది, మీరు చాలా చాలా ఇబ్బందిగా ఉంది చెప్పడానికి కూడా. మాటలు వినండి, మీరే తెలుస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలు కానీ. ఎందుకంటే సడన్గా వాళ్ళకి సమాచారం ఇవ్వకుండా ఇంత ఇలా సడన్గా రద్దు చేసేసరికి చాలామంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో ఎక్కడ రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు ఫుల్ ఒక కుప్పలు కుప్పలతో సూట్ కేసులతో నిండిపోయిందని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ చాలామంది మహిళలు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సమాచారం ఇవ్వకుండా. దీనిపైన ఎందుకు ఇంత నెగ్లెక్ట్ ఉందో తెలియడం లేదు. మరి దీనికి ఈ విమానయాన శాఖ మంత్రులు నారా లోకేష్ జోక్యం చేసుకోవడం వల్ల ఇలా జరిగిందా అని చాలామంది రాజకీయ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే విమాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు పూర్తిగా విఫలమయ్యాడని చెప్పాలి. దీనిపైన ఎందుకు మానిటర్ చేయకుండా ఇంత నెగ్లెక్ట్గా ఉన్నాడంటే నారా లోకేష్ చూసుకుంటాడు, నారా లోకేష్ జోక్యం చేసుకుంటాడనా, జోక్యం చేసుకోవడం వల్లే ఇలా అయిందా అని దీనిపైన బీజేపీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. మోడీని కూడా చాలామంది విమర్శిస్తున్నారు. మోడీ కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు. దీనిపైన ఇంకా మోడీ గారు కూడా చాలా సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. వెంటనే ఈరోజు ఇమ్మీడియట్గా రామ్మోహన్ నాయుడు కూడా పిఎంఓ నుంచి సమాచారం ఇవ్వకుండా డైరెక్ట్ ప్రధాని నరేంద్ర మోడీ గారే దీన్ని మానిటర్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఇది ఒక పెద్ద సిగ్గు చేటని చెప్పుకోవాలి నారా లోకేష్కి కానీ రామ్మోహన్ నాయుడు కానీ. ఎందుకు అలాంటి ప్రయాణికుల విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు? మరి అంటే ఈయన పెద్ద పోటుగాడు అనుకుంటున్నాడో మరి ఏమనుకుంటున్నాడో నారా లోకేష్ తెలియదు. కానీ ఇలాంటి ప్రయాణికుల వాళ్ళతో ఆడుకోకూడదు. ఏదన్నా ఉంటే ప్రజలకి మంచి చేయడము, సలహా ఓకే, నీకు అంత నువ్వు అంత మేధావి, నీకు అంత నాలెడ్జ్, అంత మేధావి, అంత నువ్వు ఇది ఉంటే సలహాలు ఇవ్వచ్చు, అంతేగాని సలహాలు ఇస్తూ ఒక లెటర్ రాయొచ్చు కానీ సెంట్రల్ గవర్నమెంట్కి, అంతేగాని ఇలా జోక్యం చేసుకుని శాఖల మీద ఇలా ప్రజలు ఇబ్బంది పడేటట్లు చేయడం మాత్రము చాలా పెద్ద తప్పు. నారా లోకేష్ ఈ విషయంలో చాలా పెద్ద తప్పు. నిజంగా జోక్యం చేసుకొని ఉంటే ఉన్నాడనే ఆ టీడీపీ అధికార ప్రతినిధి చెప్తూ ఉన్నాడు, వాళ్ళ అధికార ప్రతినిధి చెప్తూ ఉన్నాడు, మేము చెప్పట్లేదు, ప్రజలు చెప్పట్లేదు. వాళ్ళ టీడీపీ అధికార ప్రతినిధి నారా లోకేష్ స్వయంగా దీన్ని మానిటర్ చేస్తున్నారని చెప్తున్నారు. కాబట్టి నిజంగా ఇదైతే నారా లోకేష్కి చాలా పెద్ద మైనస్ అనే చెప్పుకోవాలి. ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు ఇలాంటి ప్రజల జీవితాలు, ప్రజల ప్రయాణ వాళ్ళు ఎంతో ఎక్కడెక్కడో వెళ్ళే వాళ్ళు ఇలాంటి విషయాలు ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడో మరి తెలీదు. మరి ఇప్పటికైనా నారా లోకేష్ తన శాఖ మీద దృష్టి పెడితే బాగుంటుంది. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి ఏపీ ప్రజలు, ముఖ్యంగా ఏపీ ప్రజల గురించి ఆలోచిస్తే ఓకే, అంతా నేనే మేధావిని, మా నాన్న కన్నా చంద్రబాబు నాయుడు కన్నా నేను పెద్ద మేధావిని అనుకునేవాడైతే మరి ఇచ్చిన హామీలు, సూపర్ 6 హామీలు ప్రజలకు నెరవేర్చడంలో ముందుంటే బాగుంటుంది. చూడండి ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఆ జవాను ఆ మాటలు వింటే మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఆ మహిళలు చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒక నైజీరియాకి వెళ్ళాల్సిన మహిళ అయితే ఆమె అయితే ఇంకా చాలా ఇబ్బంది. హైదరాబాద్ కానీ మొత్తం ఎక్కడ చూసినా రద్దీ రద్దీ, జనాలు ఎలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ మాటల్లోనే వినండి.
मेरे बेटी को प्यार चाहिए, दे दो, दे दो, प्यार चाहिए, दे दो, दे दो, प्यार है। ओए ओए सिस्टर, ओए सिस्टर, ओए सिस्टर, मेरे बेटी को प्यार चाहिए, प्यार। ओए, मेरा बेटी का ब्लड आ रहा है, ब्लड नीचे से ब्लड आ रहा है, प्यार चाहिए, दे दो। क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? मेरे को प्यार चाहिए अभी। स्टे फ्री दे दो प्यार।
वाह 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 वाह। देखो फ्लाइट सभी कैंसिल होने के बाद की पोजीशन, पब्लिक परेशान, व्यवस्था धराशायी। कंपनी की तरफ से, प्रशासन की तरफ से कोई सहयोग नहीं, यात्री परेशान।
హైదరాబాద్ నుండి వెళ్ళినా కానీ చేరుకోవడానికి కూడా నాకు టైం కావాలి కదా, లేదు కదా. ఏం చేయమంటారు చెప్పండి మరి, మా పరిస్థితి ఏంటి చెప్పండి. మీరు క్యాన్సిలేషన్ చేసేది వదిలేశారు, ఏం చేయమంటారు మీరే చెప్పండి. ఇప్పుడు దానికి ప్రత్యేక మార్గం చెప్పండి. 1 year long term coaching తీసేసుకుని ఇన్ని రోజులు ఉంచాము, లాస్ట్ ఎగ్జామ్ మీరు క్యాన్సిల్ చేస్తే మేము ఏం చేయాలి చెప్పండి మరి. అదే మేడం, మరి మీరు లాస్ట్ 2, 3, 4 అవర్స్లలో మీరు ఇట్లా క్యాన్సిలేషన్ పెట్టేస్తే మేము ఏం కావాలో అడుగుతున్నాం. మీ ఫ్యూచర్ ఏమవ్వాలి చెప్పండి.
భద్రాచలం ఎక్కడి నుండో ఏజెన్సీ నుండి అంత దూరం వచ్చాము. నెట్లో కూడా కరెక్ట్ నెంబర్ పెట్టరు, ఫోన్ నెంబరు. ఏం చేయాలి చెప్పండి, మీరే చెప్పండి. చాయిస్ మీకే ఇస్తున్నాం, ఏం చేయమంటారు చెప్పండి పిల్లల్ని. నాకు నేను ఈవినింగ్ దాకా ఉంటాను, నాకు ఏదో ఒకటైతే నాకు అరేంజ్ చేయండి మీ దగ్గర నుండి. మీరు ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి మేడం, చేసేది ఏం లేదు మరి. ఎందుకంటే మరి ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముకొని వచ్చాను నేను.
Je vais retourner à mon pays. Je vais retourner à mon pays. C'est vous qui a gaspillé mon billet. Alors, je veux mon billet. Je veux mon billet. Je veux mon billet. Je vais retourner en France. Je vais. Personne. Je vais retourner en France. Je veux mon billet. Tout le monde, ils ont tout cancellé. Ils ont tout cancellé. Quand ils cancellent, il faut occuper des gens. Il faut occuper des gens. Il n'y a rien à manger. Il n'y a rien à dormir. Je veux mon billet.
बेटी को प्यार चाहिए, दे दो, दे दो, प्यार चाहिए, दे दो, दे दो, प्यार है। ओए, ओए, सिस्टर, ओए, सिस्टर, ओए, सिस्टर, मेरे बेटी को प्यार चाहिए, प्यार। ओए, मेरा बेटी का ब्लड आ रहा है, ब्लड नीचे से, नीचे से ब्लड आ रहा है, प्यार चाहिए, दे दो। क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? मेरे को प्यार चाहिए अभी। Stay free.